చంపుడే చంపితే ఏమొస్తుంది? ఒక కన్న కొడుకుని చంపితే ఏమొస్తుంది?
తప్పు ఉంటే చెప్పరా ఈ తల్లికి కను.
మా అమ్మ మా డాడీ ఇట్లా ప్లాన్ వేసుకున్నారట. ప్లాన్ వేసుకొని ఇక చంపేపిద్దాము నాకు చంపేపిద్దాము నాకు
తల్లిగా విసిరేసిన ఈ దారి తప్పిన తల్లి.
ఇదే డాక్టర్లు అన్నారంట, బాబు వెళ్ళడం కష్టం, కాలు చేతులు చిన్నగా ఉన్నాయి, తల పెద్ద ఉన్నది,
గాయస్ ఇప్పుడైతే చోటుతో ఇంటర్వ్యూ ఉంది. ఇన్ని రోజులైతే వీడియో ఆపేసినామంటే కొంచెం ప్రాబ్లం ఉండే చోటుకి, దానివల్ల నేను ఏం చేయలేకపోయినా. ఇప్పుడు అందుకే చోటుకి అసలు ప్రాబ్లం నేను ఒక్కనే ఎందుకు వినాలా, నీకున్నారు ఫాలోవర్స్ ఉన్నారు, నీకు ఫ్యాన్స్ గిట్ట ఉన్నారు, అది ఏంది ఒకసారి కనుక్కుందాం, అసలు ఎందుకు వీడియోలు చేస్తలేడు వస్తలేడు అని చెప్పి నేనే పోయినా ఊరికి. పోయి అసలు ఏంది ఏమని కనుక్కున్నా, తీసుకొని వచ్చిన. వాని ఆలోచన చూడండి ఎట్లా ఉంది అది. మీ మీ ముంగటే నేను అన్నీ అడుగుతా గాయస్, అసలు బాధ ఏందో నేను కనుక్కుంటా ఒకసారి. చోటు ఏమైనా చోటు ఎందుకు చేస్తలేవు వీడియోలు వీడియోలు
పానం మంచిగా లేదన్న. ఎట్లా అంటే ఇన్ని రోజులు చేసిన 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 ఆపేసిన, ఎందుకంటే ఈ మధ్య నాకు పానము మంచిగా లేదు. అంటే జ్వరము, సర్ది, దగ్గు ఇవన్నీ, తలనొప్పి అన్నీ వస్తున్నాయి మెల్లమెల్ల.
మరి హాస్పిటల్లో చూపించుకోలే?
ఇప్పటికీ ఒక టెన్ డేస్ లెవెన్ డేస్ అవుతుంది అన్న. చెప్దామన్నా నాకు మొహమాటం అయిపోతుంది, ఎందుకో మన బాధలు వాళ్ళకి చెప్పుకున్నాడు. ఏంటంటే ఒక్కొక్కటి బాధలు కొన్ని ఇట్లా బయట అంటారు కదా, ఒక్కొక్కటి బాధలు ఒక్కొక్కటి చెప్పుకోవద్దు మంచిది కాదు అని అట్లా. దానివల్లనే సఫర్ అయ్యి నేను ఇంట్లో ఇంట్లోనే ఉన్నా.
కానీ నీ బాధ అనేది పక్కన పక్కన ఎవరికైనా ఒక షేర్ చేస్తాను కదా తెలిసేది, నీకు నొప్పి ఉందా బాధ ఉందా ఏదో ఒకటి చెప్తానే కదా మనకు తెలిసేది అసలు.
షేర్ చేస్తారన్నా చెప్తారు, కానీ కొన్ని కొన్ని షేర్ చేసుకుంటారు కదా, కొంతమంది కొంతమంది షేర్ చేసుకుంటారు కదా, ఎక్కువ మంది షేర్ చేసు
కానీ ముందు చూసిన చోటు వేరున్నావు, ఇప్పుడు చూసిన చోటు వేరున్నావు.
అదే పరిస్థితి బాగాలేదన్న, చాలా ఘోరంగా ఉన్నా. ఏం చేసినా ఏం చేయాలో అర్థమవుతలేదు లైఫ్. ఉండాలా బతకాలా అసలు అర్థమవుతలేదు లైఫ్.
అరే పిచ్చోడా, ఉండాలా బతకాలా అని లైఫ్ అది ఇది అని అనొద్దు. మనం ఒక బతుకు మీ అమ్మ నీకు భూమి మీద వదిలిపెట్టిందంటే ఏదో ఒకటి వస్తుంది సాధించడానికి, అది ఏదో ఒకటి సాధించు. కానీ ఎందుకురా ఏదేదో చెప్తున్నావు మాట్లాడుతున్నావు, సావాలా సచ్చా అది చేయాలా ఇది చేయాలా, ఎందుకురా అది? అరే నీకు మీ అమ్మ మీ అమ్మమ్మ మీ అమ్మమ్మ అయితే చనిపోయింది, అది అప్పుడు నాకు చెప్పినావు నాకు తెలిసింది. కానీ మీ అమ్మ మీ అన్న తమ్ముళ్ళు ఎవరైనా వచ్చి చూడరా మాట్లాడరా?
ఎవ్వరు రారన్నా. ఇప్పుడు ఉన్నది ఒక్కరినే.
ఎందుకు
లైఫ్లో ఏదైనా ఎట్లనే చేసైనా బతకాల. ఈ పా అంటే ఇట్లా ఈ సమస్యలు వస్తున్నాయి, దీనివల్ల నాకు ఏం అర్థమవుతలేదు, ఏం చేయాలో అర్థమవుతలేదు. అసలు లైఫ్ ఎలా నేను ముందుకు సాగాల, ముందుకు ఎలా ఎదగాలి, ఇవన్నీ అర్థమవుతలేదు నాకు. ఇవన్నీ
అర్థమవుతుంది అంటారు? అంత ఇరిగిన ఇంట్లో ఎట్లా ఉంటున్నావు రమల?
ఉంటున్నంటే ఇక ఏం చేస్తాం, దేవుడు ఇక ఉండనిస్తుండు, ఆపుతున్నాడు, సమస్యలను ఆపుతున్నాడు. ఏదో ఒక విధంగా ఇక ముందుకు నడిపిస్తుండు మెల్లమెల్లగా.
నేను చూసినా కాబట్టి ఇప్పుడు నేను చూసిన, సో నేనైతే చూసిన ఇల్లు ఎట్లుంది, ఈడు ఎట్లున్నాడు అందులో, అది నేను చూసి నాకు అసలు అంటే నాకు కాలే నాతోని. అందుకే ఏం చేసినా అంటే వద్దురా చోటు వచ్చాయి మనతోనే ఉండరా, మళ్ళీ మనం చేసుకుందాం రా కలిసి వీడియోలు, ఎందుకు రా నువ్వు ఆడ ఊర్లో ఒక్కొని ఉండి ఎందుకు నువ్వు ఇట్లా బాధపడడం ఆ ఇంటికాడ. కానీ గాయస్ నేనైతే చెప్పలేను, ఇంకా కొన్ని మాటలు అయితే చూసిన అక్కడ నాకే బాధ అనిపించింది. అందుకే నేను మళ్ళీ చోటు గారిని తెచ్చుకున్నా, రారా చోటు మనం ఇద్దరం కలిసి చేద్దాం, నేను ఎంత వరకైనా కానీ నాతో అయినంత వరకు నేను చోటును చూసుకుంటా, నాతో అయినంత వరకు నేను చూ ఎంతైనా కానీ. కానీ ఇంతకుముందు వీడియోస్ ఉన్నారు గాయస్, మీరు ఒకసారి చూడండి ఆ వీడియో, అప్పుడు ఎట్లా ఉన్నాడు ఇప్పుడు ఎట్లా ఉన్నాడు వీడియోలో. కానీ ఏంటంటే నేను అప్పటికి ఇప్పటికి ఒకటే అంటారు చోటుకి, అన్ని ఉద్దేశాలు అన్ని తప్పుడు ఆలోచనలు వదిలేసాయి, నువ్వు అది ఇది వాళ్ళది ఇల్లది ఏది పెట్టుకోకు. ఏమ్రా ఇగో ఎలా చూసినారా నీది ఎట్లయింది, జ్వరం వచ్చిందంటారు, దగ్గు వచ్చింది, హాస్పిటల్ తీసుకొని ఇక్కడ ఎవరైనా ఉన్నారా నీకు?
ఎవరు లేరన్నా.
కొన్ని దోస్తులలో ఎవరైనా వచ్చి తీసుకోపోయారు హాస్పిటల్,
ఇక దోస్తులు అంటే దోస్తులు అనొచ్చు, కానీ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు నా దగ్గర లేరు కదా, నేను వాళ్ళ ఊర్లో లేను కదా, మా ఊర్లో లేను కదా. మా ఊర్లో ఉంటే ఒకవేళ వస్తే వస్తారు, వస్తే వస్తారు, చూపిస్తారు, చూపించాలని కాదు.
లేకపోతే లేదు.
దూరం ఉన్నాం కదా, దూరం ఉంటే ఇక ఎలా వస్తారు?
సరే చోటు నేను ఒకటి అడతా,
ఇక మనమే మన చేతులతో మనమే ఇక చూపించుకోవాలి.
లేదు లేదు నేను నేను ఒకటి అడతా, నేను ఇప్పుడు ఇగో నా ఫాలోవర్స్ అందరం కూడా ఒక మాట అడతా, ఎప్పుడు మీ అమ్మ వచ్చి నేను చూసా చూడవరా చోటు?
ఇక అమ్మ అంటే ఇక చెప్పలేను అన్న, మా అమ్మ గురించి అసలు చెప్పలేను. ఆమె గురించి పట్టించుకునే లేదు, ఇక ఆలోచించడం లేదు, ఏం లేదు కదా. మనం ఏం చెప్పగలుగుతాం అమ్మ గురించి?
అంటే నీకు అసలు చిన్నప్పటి నుంచి మీ అమ్మ గురించి ఏం తెలియదు, వచ్చి మాట్లాడింది లేదు, నీతో కలిసింది లేదు, ఏం లేదు, మాట్లాడది.
ఏం చెప్పలేను ఇక మా అమ్మ గురించి అయితే నేను ఏం చెప్పలేను.
అమ్మ గురించి ఏమను, మీ అమ్మమ్మ ఎట్లుంటారు?
ఆ?
మీ అమ్మ మీ అమ్మమ్మ ఆమె ఎట్లుంటుంది?
ఆ, ఆ. ఆమె అంటే ఇక ఇంటికాడనే ఉండాలా, అమ్మతోనే ఉండాలా. ఇక అమ్మ ఉంటే చాలా ఇక చెప్పలేము అవి ఇక.
నీకు సాధించేవర్రా?
అమ్మమ్మ.
సాధింది అమ్మమ్మ.
ఆ,
బతికున్నంత రోజులు ఉన్నావు అమ్మమ్మతో ఉన్నావా?
అవును. ఆ.
ఆ రోజు గిట్ట మీ అమ్మ వచ్చి ఒక్కసారి గిట్ట మీ అమ్మ తమ్ముడు వచ్చి ఏం మాట్లాడలే, ఏం చేయలే, మళ్ళా చోటు నీతో ఉంటా చేస్తా మనం పెట్టుకుంటా అని ఏం మాట్లాడలే?
అలా ఏం లేదు. అంటే వస్తుంది, లొల్లిలు చేస్తుంది, ఇల్లు నాదంటది, అన్నీ అమ్మమ్మతో గొడవలు పడి వెళ్ళిపోతుంది. తమ్ముడు ఒక్కడే మంచోడు నాకు, నా దృష్టిలో తమ్ముడు. మా అమ్మమ్మకి నాకు తమ్ముడు ఒక్కడే మంచోడు. మా అమ్మమ్మ అంటది, నేను పోయినాక మీ ఇద్దరేరా, మీ ఇద్దరే ఇల్లు చూసుకోవాలి, మీ ఇద్దరే కలిసిమెలిసి ఉండుర్రి, అమ్మని పట్టించుకోకు, అమ్మని ఉన్నంతకాలం మీరు నువ్వైతే అమ్మతో ఉండు, లేనప్పుడు అమ్మ కూడా వెళ్ళిపోయినాక తర్వాత నువ్వు స- ఈయన్నే చోటుగానే నువ్వు దగ్గర దగ్గర నువ్వు వాని దగ్గర తీసుకో. నాకు కూడా అంటది, ఎంతైనా నీ తమ్ముడు తమ్ముడే కదరా, ఎందుకు దూరం పెట్టుతావు అంటే ఇక ఏం చేస్తాం, నా సమస్యలు నాకు ఉంటాయి కదా.
నీ సమస్యలు నీకు ఉంటాయి కాదని కాదు, కానీ ఒక్కసారి గిట మీ అమ్మ మంచిగా అనిపించలేదా నా కొడుకు నేను ఎందుకు ఇట్లా దూరం పెట్టుకున్నా, ఎందుకు ఇట్లా దూరం ఉన్నా అని?
చిన్నప్పుడే అలా చిన్నప్పుడే అంత ఘోర ప్రేమ ఉన్నప్పుడు, ఘోరం ప్రేమ అంటే అది చెప్పరాదు. అరే
అమ్మ మీ అమ్మ కనిపించలే ఒక్కసారి గిట?
ఎలా అనిపించ
నేను ఒకటి అడుగుతాను నిజమా చోటు అది? నేను నేను అంటే నాకు ఇద్దరు ముగ్గురితో కూడా తెలిసింది, అందరితో నేను మీ అమ్మమ్మతో కూడా అడిగిన. చిన్నప్పటి నీకు ఏం చేసారు మీ అమ్మ కానీ హాస్పిటల్లో కానీ?
ఏం చేసిందో తెలియదు.
మళ్ళీ మీ అమ్మమ్మ తీసుకుని ఎట్లా వెళ్ళిపోయింది?
అంటే ఆహా, అదే అంటున్నావా? అయితే డాక్టర్లు అన్నారంట, ఆ, బాబు వెళ్ళడం కష్టం, కాలు చేతులు చిన్నగా ఉన్నాయి, తల పెద్ద ఉన్నది, బయటికి రావడం కష్టం అంట. అయితే పెరిగి అంటే ఇప్పుడు కాదు, నేను బయటికి ఆపరేషన్ కాదు, నేను కడుపులో ఇంకా నార్మల్ ఇట్లా నార్మల్ అప్పుడప్పుడు మధ్యలో డాక్టర్ దగ్గరికి చూపించుకుని వెళ్తారు కదా, అప్పుడు
అవును, అంటే అంటే అప్పుడు డాక్టర్లు ఏమైనా చెప్పిర్రా పొట్టి జాతికి చెందిన వాళ్ళు ఇట్లా ఉన్నాడని చెప్పి చెప్పిర్రా?
అప్పుడు ఆ, చెప్పారంట.
సరే, మళ్ళీ దాని తర్వాత ఏమైంది?
ఇక ముంగట చాలా ప్రాబ్లం అవుతుంది నీకు, ఇక నీ నువ్వన్నా చనిపోగలుగుతావు, లేకపోతే ఒకవేళ
ఏ నోమునో చిందో ఏ పూజ చేసిందో పరమేశ.
ఇబ్బంది అవి ప్రాబ్లమ్స్ వస్తాయి అని అంటే డాక్టర్ ఇప్పుడు అంతా ఎక్కువ ఇంకా ఇంకా ఏం జరిగిందో తెలియదు. నాకు తెలిసిన మట్టుకైతే ఇది. ఇక ప్రాబ్లం అవుతుంది అంటే మా అమ్మ మా డాడీ ఇట్లా ప్లాన్ వేసుకున్నారంట. ప్లాన్ వేసుకొని ఇక సంపేపిద్దామో నాకు సంపేపిద్దామో నాకు
విసిరేసిన ఈ దారి తప్పిన తల్లి.
ఎట్లన్నా కానీ ఇక బయటికి వచ్చేది నేను చదువుకుంటా అంటే మా అమ్మమ్మ అట్లా సంపొద్దు, వాళ్ళని చంపుతారా, మంచిగా లేదు.
సంపద్దు అని చెప్పి.
పెద్ద అయినాక ఏదో అనాథాశ్రమంలో ఏదో ఇట్లా ఇస్తే అయిపోతుంది కదా. సంపుడే సంపితే ఏమొస్తుంది? ఒక కన్న కొడుకుని చంపితే ఏమొస్తుంది?
తప్పు ఉంటే చెప్పరా ఈ తల్లికి కను.
అయితే నేను అదే అడిగినా నేను కూడా మీ అమ్మమ్మకి ఆ రోజు, ఎందుకమ్మా ఇట్లా చేసిర్రు, ఇలా అమ్మ ఒక్కసారి కూడా ఎందుకు కలవాలి అంటే, లేదు నాయన చిన్నప్పుడే కన్నాక గిట్ట తర్వాత వడ్లు వేసిరని చెప్పి చెప్పింది.
పొరపాటు నమ్మరా అమ్మని.
మళ్ళీ ఎట్లా అమ్మ ఎట్లా అంటే, తీసుకెళ్ళినా బిడ్డ, నేను తీసుకెళ్ళి నేను బతికించుకున్నా, నేను పెట్టుకున్నా, అందుకే నిన్ను వదిలిపెట్టి నీ అమ్మమ్మ జరగనంటది. నేను ఎంత చేసినా ఏందమ్మమ్మ లేదు నాన్న వాడు లేనిది నేను బతకనంటది. కానీ మీ అమ్మమ్మ యాత్రలే తల్లిని పెట్టుకున్న రుణం గిట్ట ఉంటుందో లేదో కానీ మీ అమ్మమ్మ రుణం తీర్చుతావో తీర్చవో నాకు తెలియదురా. కానీ మీ అమ్మమ్మ మాత్రం నిన్ను మాత్రం లే, ఆమె ప్రాణం నీ దాంట్లో వేసి పెట్టింది అది. కానీ తల్లికి లేదు చూడు అంత పెద్ద మనసు. సో గాయ్స్ మీకు అందరికీ ఒకటే ఒకటి నేను కోరుకుంటా, మీరందరు మంచిగా అయిపోవాలా, చోటు మంచిగా ఉండాలని కోరుకోర్రి. ఏదైనా కానీ మీ బ్లెస్సింగ్స్ ఉండాలా చోటుకి. చోటుకు నేను తెచ్చి ఇంటర్వ్యూ పెట్టడం కారణం ఏంటంటే మీ అందరికీ తెలియాల, వీడు బాధపడితే నాకు మంచిగా అనిపించదు, వీడు ఆనందంగా ఉంటేనే మంచిగా ఉంటుంది, నవ్వుకుంటూ ఉండాలా. ఒకళ్ళకి చెడు ఏదున్నా ఇట్లా మజాక్ ఆడుకుంటే ఏదైనా ఉంటే వాడు మంచిగా ఉంటుంది. ఆడు బాధపడితే మాత్రం నాకు అస్సలు నచ్చదు గాయ్స్. సో ఇప్పటి నుంచి అయితే ఇట్లా ఉండదు. ఏ చోటు కానీ మనమే చూసుకుందాం, మాతో పాటు మీరు అందరు కూడా చూసుకోవాలా, మీ అందరు బ్లెస్సింగ్స్ ఉండాలా. ఏమో చోటు.
నేను నిజంగా చెప్తున్నా, అబద్ధం అయితే చెప్తలేను. ఈడ ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ ప్రతి నిజం, ప్రతి ఒక్క మాట నిజము, అబద్ధం అయితే కాదు. ఒట్టేసి మరీ చెప్తున్నా.
సో గాయ్స్ ఇది మాత్రం మీరు కామెంట్ రూపంలో చూపించండి, వీనికి బాధ ఉంది, ఇంత బాధలో ఉన్నాడు, మీరు ఏదైనా ఒక కామెంట్లు వీనికి పెట్టి పెట్టి చోటు గురించి అసలు ఏంది అని మీరు మీరే అడుగురు ఆ సమాధానం. దానికి రీప్లే చోటు కన్ఫర్మ్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు. సో గాయ్స్ మీ అందరు బ్లెస్సింగ్ ఉండాలని కోరుకుంటున్నా. So right.